నమస్తే స్వాగతం వ్యాఖ్య చేసిన రేవంత్ రెడ్డిపై జరిగిన మాజీ మంత్రి రెడ్డి వనపర్తి జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వారి స్వగృహంలో బిఆర్ఎస్ ముఖ్య నాయకులతో కలిసి పత్రికా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నిప్పులు జరిగారు బిఆర్ఎస్ పార్టీ దిమ్మలు కూల్చండి అని పిలుపునివ్వడం సంఘ విద్రోహ శక్తులు చేసే పని వెంటనే కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ముఖ్యమంత్రికి చట్టం తెలియకపోవచ్చు ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నడవదు ప్రతిపక్ష పార్టీ గద్దలు కూల్చండి అనడం విద్వేషాలు రెచ్చగొట్టడమే ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు నేరపూరితమైనవి సీఎం రేవంత్ ని అహంకారపు మాటలు ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు గట్టు యాదవ్ మాజీ చైర్మన్లు మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది రిపోర్టింగ్ బైఆర్ సెవెన్ టీవీ న్యూస్ వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్ కేపిరెడ్డి వైట్ అంటే ఒక పక్క ఒక పక్క గులాబ్ ఒక పక్క ఎండ ఉంది మాటలు సభలో మాట్లాడినటువంటి మాటలు కానీ అజ్ఞానంతో కూడిన అహంకారపు మాటలు ఇప్పుడు ఓకేనా అదేవిధంగా సంస్కారం లేనటువంటి మాటలు హింసను ప్రేరేపించేటువంటి విధంగా వ్యాఖ్యలు చేయడం ఆ పదవికే కలంకర్ తేవడంతో పాటు రాష్ట్రంలో నిజంగానే పోలీస్ వ్యవస్థ చట్టబద్ధంగానే నడుస్తుంది అని డీజీపీ భావిస్తే ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యల మీద సుమో కేసు రిజిస్టర్ చేయాలి ఇంత బాధ్యతారహితంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలే నేరపూరితమైనటువంటి పూరితమైనటువంటి మాటలు ఆ వ్యాఖ్యలు ఏమి వ్యాఖ్యలు ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి గద్దలను కూల్చేయండి అనేటువంటి పిలుపు బహిరంగ వేదిక మీద ఇస్తానంటే ఇది హింసను ప్రేరేపించడం కాదా డీజీపీ గారికి పోలీస్ కమిషనర్ గాని సిటీ కమిషనర్ గాని జిల్లాల ఎస్పీలకు కానీ ఇది నేరంగా అనిపియ్యదా చట్టాన్ని అతిక్రమించడం కింద కనిపిస్తలేదా ముఖ్యమంత్రి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలకు ఏమన్నా ఇమ్యూనిటీ ఉందా భారతదేశంలో ఒక రాష్ట్రపతికి మాత్రమే లీగల్ ఇమ్యూనిటీ ఉంటుంది భారత రాష్ట్రపతి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి మీద ఎవరు కేసు వేయడానికి వెళ్లేదు రాష్ట్రపతి ఏం నిర్ణయించినా అదే శాసనం ఫైన ఇమ్యూనిటీ అనేటువంటిది రాష్ట్రపతి చేసినటువంటి ఏ చర్యనైనా సరే ఎటువంటి చర్యనైనా సరే ఎవరు ఎక్కడ ఏ రకంగా ప్రశ్నించడానికి వీలు లేదు అనేటువంటి రాజ్యాంగ రక్షణ ఒక రాష్ట్రపతికే ఉంటుంది ఇంకెవరికి ఉండదు ఇమ్యూనిటీ లాంటిది ఏమి లేదు ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి కాబట్టి నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అంటే చట్టం అనుమతించదు ముఖ్యమంత్రికి చట్టం తెలియకపోవచ్చు చదువురాదు కాబట్టి కాబట్టి ఆయనకు సంస్కారం లేకపోతే ఆయన ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే ఆ మాటని అర్థం చేసుకునే జ్ఞానం లేదా న్యాయ వ్యవస్థ చట్ట వ్యవస్థ పోలీస్ వ్యవస్థ లేదా రాష్ట్రంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన నెపం మీద పాపం పోలీస్ స్టేషన్లలో ఎస్ఐ లె కానుంచి వేధించి కేసులు పెట్టినటువంటి అధికార పార్టీ ఎన్నో రకాలుగా ఫిర్యాదులు చేస్తే కూడా ఎవరు పట్టించుకో రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఇష్టాదిత్య మాట్లాడినటువంటి మాటలు ఎట్లా చెల్లబాటు అయితే ఎవరు జవాబు చెప్పాలి దీనికి వాళ్ళకి మాట్లాడే వాళ్ళకి సిగ్గు అనిపించదు విన్నటువంటి వాళ్ళకి ఏమనిపించదా నేరపూరితమైనటువంటి వ్యాఖ్యలు అనిపించదా ముఖ్యమంత్రి ఏ రకమైన నైతికత ఉన్నా క్షమాపణ చెప్పాలి చింతించాలి అనగూడని మాట అన్నా మరణించండి అనాలి లెక్కకైతే కానీ ఆ నైతికతను ఆశిస్తలే డీజీపీ నుంచి ఆశిస్తున్నాం మీకు నిజంగా చట్టం ముందు అందరు సమానులే అయితే చట్టపరమైన చర్యలకు ఉపక్రమించండి అన్ని జిల్లాలలో కంప్లైంట్లు ఇస్తున్నారు ఈ రోజు మా జిల్లా వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ నుంచి మా నాయకులు ఇస్తారు చేయకపోవచ్చు మేము ఇచ్చిన దరఖాస్తులు పట్టించుకోకపోవచ్చు కానీ వీటన్నింటిని కూడా సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు చట్టపరంగా వాటి అన్నింటిని కూడా విచారణ చేయించేటువంటి అధికారం భవిష్యత్తులో మాకు కూడా వస్తుంది అవేమి ఒట్టిగా లోకానికి అంతా ప్రతి రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోతానే ఉంది కదా జాతీయ పార్టీ ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీరు మీ అడ్రస్ ఎక్కడ ఇవ్వాలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మీ అడ్రస్ ఎక్కడ ఇప్పుడు ఉన్న కర్ణాటక రేపు మాతో ఊసిపోతుంది తెలంగాణలో మూడో ఏడు నడుస్తుంది రెండేళ్ల తర్వాత మీ అడ్రస్ ఏందో మీరే దెలాడుకోవాలి హిమాచల్ రాష్ట్రం వాళ్ళ రేపు ఏమైతుందో తెలియదు మొన్నటి మొన్న బీహార్ లో ఎన్నికలైతే కేవలం ఆరు సీట్లకు పరిమితమైంది నిన్న మొన్న మహారాష్ట్రలో కార్పొరేషన్ ఎలక్షన్ అయితే మీ అడ్రస్ లేదు మొత్తం దేశమంతా గెలిచిన వాళ్ళ లాగా లేకుండా అలెగ్జాండర్ లాగా ఇచ్చి మీరు వచ్చిన బాగోదాలు లేదండి నాకు అర్థం కాదు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి చేయదగిన పని చేసి ప్రజల్ని పెట్టించమంటే కేసీఆర్ నడువి పోయింది కేజీఆర్ కాలు ఎక్కిపోయింది కేజీఆర్ నువ్వు లేవకుండా చేసిన సరే వయోభారం వల్ల ప్రమాదం జరిగితే ఎవరికైనా జరగవచ్చు వయసు జరగవచ్చు మృతులకు జరగవచ్చు శారీరక ప్రమాదాలు జరిగితే అదే నేరమైనట్టు తప్పనట్టు మాట్లాడతారు మాటల వ్యవ వ్యవహారాలు సరళి చూస్తే మానసికంగా మానసికమైన అంగవైకల్యం మీకే వచ్చిన అనుమానం వస్తుంది లేకుంటే ఈ పిచ్చి మాట్లేదు మళ్ళీ నేనే అరే ముందు ఇవ్వడదండి నిన్ను ప్రజలు ఎన్నుకోవాలి నీ కాంగ్రెస్ పార్టీ ఆమోదించాలి మళ్ళీ నీవే ఉంటావు సంగతి నువ్వు కాదు కదా ప్రకటించేది మద్దతు ప్రజలు ఇవ్వాలి మ్యాండేట్ ప్రజలు ఇవ్వాలి నీ అధిష్టానం నిర్ణయించాలి మిగిలిన ఈ మూడేళ్ళు మిట్టుకు మొదలు వచ్చే ఐదేళ్ళ గురించి దేవుడే నువ్వు వచ్చే ఐదేళ్ళ గురించి నిర్ణయించే దేవుడు నువ్వాడే సోనియా గాంధీ రాహుల్ గాంధీ నాకు అర్థమైతే లేదు అధికారంలో ఉంటారు ప్రజల మెప్పు పొంది అభిమానం పొంది ఖచ్చితంగా మేము మా పార్టీ కేసీఆర్ గారు మరోసారి ముఖ్యమంత్రి కానీ వాళ్ళు ప్రజలు ఎవరిని కదిలించినా అదే మాట్లాడుతున్నారు మీకు అంత సిగ్గు శరం ఉంటే నీటి నిజాయితీ ఉంటే నైతికత ఉంటే మీరు మాట్లాడే మాటలకు ఏదైనా గాంభీర్యం ఉంటే బరువు ఉంటే బాధ్యత ఉంటే గతంలో కూడా మా పార్టీ చాలాసార్లు మా నాయకులు మాట్లాడిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా మా నుంచి చేర్చుకున్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేయనిరో లోకానికి తెలుసు కాంగ్రెస్ పార్టీలో చేయాలి వాళ్ళే ప్రకటించడం మేము కాంగ్రెస్లో చేద్దాం అండి నిన్నటికి నిన్న మైపాల్ రెడ్డి మాట్లాడడు మేము కాంగ్రెస్ చేరి పెద్ద పొరపాటు చేసిన చేరిన ఎమ్మెల్యేలే చెప్పింది మేము కాంగ్రెస్ చేరిందా చేరిన వాళ్ళకు మీరు పదవులు కూడా ఇచ్చారు పోచారం గారికి కేబినెట్ ర్యాంక్ లో ఉండేటువంటి పోస్టు కూడా ఇచ్చినారు లోకానికి అంత తెలిసిందే కదా వచ్చే ఐదేళ్ళ నేనే ఉంటాననేటువంటి సంగతి దేవుడేరు ముందు ఈ పది మంది పార్టీ మారిన పది మందిని రాజీనామా చేయించి మీకు సిగ్గుశరం ఉంటే నైతికత ఉంటే ఎన్నికలు పెట్టండి ప్రజలు ఎవరు గద్దెల్ని కూర్చాలనో ఏ రాజకీయ పార్టీ గద్దెల్ని కూర్చాలనో ప్రజలు నిర్ణయిస్తారు